అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వరలక్ష్మి వ్రతం ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మా ఇంట్లో అయితే ఇలా అయితే తయారు చేసుకున్నాను. చూడండి, ముందుగా అయితే శనగపప్పు అయితే నైటే నానబెట్టుకున్నాను. ఇంకా బాగా శుభ్రంగా కడిగేసి ఇంకా ఇలా అయితే వాటర్ అయితే పోసేసి ఇంకా ఉడికించుకుంటున్నాను. మరోవైపు అయితే పులిహోరకైతే చింతపండు పులుసు అయితే ఇలా ఉడకబెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చింతపండు పులుసు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మరోవైపు అయితే చూడండి, ఇంకా మనం కుక్కర్ పెట్టుకున్న శనగపప్పు అయితే ఉడికిపోయాయి. ఇంకా పప్పు మొత్తం ఇంకా ఇలా ఒక గిన్నెలోకి అయితే వెడల్పాటి గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇలా తీసుకొని గెంటి పెట్టి తిప్పుతూ ఉంటే పప్పు అంతా చూడండి స్మాష్ అయితే అయిపోతూ ఉంది. బాగా అయితే ఉడికిపోయాయి చూడండి. ఇంకా ఈ పప్పులో అయితే మనము బెల్లం అయితే సరిపడా బెల్లాన్ని అయితే తురుముకొని అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇంకా బెల్లాన్ని ఇలా తురుము అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మనం స్మాష్ చేసుకున్న పప్పులో అయితే ఇంకా ఈ బెల్లాన్ని అయితే వేసేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏ బెల్లం అంతా కరిగి పప్పులో అయితే కలిసిపోతుంది బాగా అయితే. చూడండి, ఇంకా ఇలా తిప్పుతూ ఉంటే బెల్లం అంతా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అంతా కరిగి ఇంకా పప్పు అయితే ఇలా ఉంటుంది. ఇంకా మనం బాగా తిప్పుతూ ఉంటే ఇంకా పప్పు అంతా దగ్గరకు అయిపోతుంది. మనం ఉండ చేసుకోవడానికి వస్తే సరిపోతుంది. ఇంకా మరోవైపు అయితే యాలకులు కొబ్బరి అయితే ఇలా మిక్సీ పట్టి అయితే ఇంకా ఈ పప్పులో అయితే వేస్తున్నాను. స్మెల్ అయితే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, అందుకోసమని. చూడండి, ఇలా వేసి ఇంకా బాగా తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే పప్పు నాలుకైతే పప్పు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. చూడండి, ఇలా అయితే ఇంకా మొత్తం అయితే వేసేసి ఇంకా బాగా దగ్గర పడి ఇంకా మనకి ముద్ద చేసుకోవడానికి వస్తుంది అనేటప్పుడు అయితే పక్కన అయితే పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా తిప్పుతూనే ఉండాలి, అడుగైతే అంటుకుంటూ ఉంటుంది తిప్పుతూ ఉంటే. చూడండి, పిండి చాలా వరకు అయితే దగ్గర అయితే పడిపోయింది. ఇంక ఇలా వస్తే సరిపోతుందండి. చూడండి, ఇంక ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పప్పునైతే ఇంకా పక్కన అయితే పెట్టేయాలి. ఇంకా మరోవైపు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా అన్నం అయితే ఉడికించుకున్నాను. ఇంకా దద్దోజనంకి అయితే తాలింపు అయితే వేస్తున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే తాలింపు అయితే వేసేసుకోవాలి. తాలింపులో అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, కొన్ని మిరియాలు అయితే వేసి తాలింపు అయితే వేసేసుకోవాలి. మరోవైపు అయితే చూడండి, ఇంకా అన్నం అయితే ఉడుకుతూ ఉంది. బెల్లం అన్నం అయితే చూడండి, పాలల్లో అయితే బియ్యాన్ని అయితే వేసేసి ఇంకా చూడండి ఇలా అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మరోవైపు అయితే ఇంకా త్వరగా పోవాలి కదండి, అన్నీ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుంటున్నాను. మరోవైపు అయితే చూడండి, వడలకైతే పిండేసి పక్కనైతే పెట్టేశాను. చూడండి, ఇంకా అయితే ఒక బాండీ తీసుకొని ఆయిల్ పోసేసి ఇంకా ఇలా అయితే వడలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వడలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా చూడండి, వడలు అయితే ఇలా అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పూర్ణం అయితే వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం తయారు చేసుకున్న పిండిని అయితే చూడండి, ఇంకా ముందు రోజునైతే దోస పిండి అయితే వేసేసేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ పిండిలో అయితే ఈ ఉండనైతే ముంచేసి ఇంకా ఆయిల్లో వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేసుకోవాలి. ఈ పూర్ణాలు కూడా చాలా బాగా అయితే వచ్చాయి. చూడండి, నేను ఇంకా అమ్మవారికి అయితే 5 రకాల ప్రసాదాలు అయితే చేసేసాను. చూడండి, ఇంకా లాస్ట్గా అయితే ఇంకా పూర్ణాలు అయితే వేసేసి ఇంకా నా ప్రసాదాలన్నీ అయితే ఇంకా అమ్మవారికి అయితే పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నేను వరలక్ష్మి వ్రత ప్రసాదాలు అయితే రెడీ చేసుకున్నాను.